ప్రజలతో ప్రతి క్షణం మీ Chaitanyam T V.
Welcome to Chaitanyam T V. Eluru జిల్లా నూజివీడు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నికకు గత మూడు రోజుల నుంచి నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. వైస్ చైర్మన్ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే మేక ప్రతాప్ అప్పారావు కోటకు బీటలు పడ్డాయి. ముప్పై రెండు మంది కౌన్సిలర్లు కాగా వారిలో వైసీపీ కౌన్సిలర్ ఒకరు గైర్హాజరయ్యారు. ముప్పై ఒక మంది కౌన్సిలర్లు సమావేశానికి హాజరు కాగా వైసీపీకి పద్నాలుగు ఓట్లు, స్థానిక ఎమ్మెల్యే మంత్రి పార్థసారథి ఓటుతో కలిపి టీడీపీకి పద్దెనిమిది ఓట్లతో వైస్ చైర్మన్ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. వైస్ చైర్మన్ పదవిని టీడీపీ దక్కించుకోవడంతో నూతన ఉత్సాహంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. నూజివీడు పురపాలకంలో అది ఆది నుంచి వైసీపీకి పట్టు ఉంది. ఇక్కడ ముప్పై రెండు వార్డులలో ఇరవై నాలుగు వార్డులు గెలుచుకుని నిన్నటి వరకు చైర్మన్, వైస్ చైర్మన్ పదవితో అధికారాన్ని అనుభవించిన వైసీపీ ఒక్కసారిగా కుప్పకూలింది. ఎన్నికలకు ముందు ఒకరు వైసీపీ నుంచి టీడీపీకి రావడంతో టీడీపీకి ఎనిమిది మంది కౌన్సిలర్ల బలం ఉంది. ఈ సందర్భంగా పగడాల సత్యనారాయణ మాట్లాడుతూ గత ఎన్నికల్లో మంత్రి పార్థసారథిని మేము కలిశామని, తప్పుకున్న వైస్ చైర్మన్ పదవికి మరలా పోటీ చేశానని అన్నారు. టీడీపీలో తనకు స్థానం కల్పించి తనకిచ్చిన ఈ వైస్ చైర్మన్ పదవిని పూర్తిగా నూజివీడు అభివృద్ధి కోసమే వాడతానని, తాను తనతో పాటు వచ్చిన మిగతా కౌన్సిలర్లు పార్టీ ఇంపార్టెంట్ కాదు, అభివృద్ధి మాత్రమే ఇంపార్టెంట్ అని ఈ పార్టీలోకి వచ్చామని అన్నారు. మేమందరం మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో నూజివీడు పట్టణ అభివృద్ధికి పాటుపడతామని పగడాల సత్యనారాయణ అన్నారు.
వైస్ చైర్మన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా తీరుకి, అదేవిధంగా నూజివీడు అభివృద్ధి కాంక్షిస్తూ వచ్చిన విజయం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఏ నమ్మకం అయితే తెలుగుదేశం పార్టీ మీద మా నాయకుడు, మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ గారి మీద పెట్టి ఈ విజయాన్ని మాకు అందించారో వారి ఆకాంక్షలు తీరే విధంగా, నూజివీడు ప్రజల మనోభావాలు గౌరవింపబడే విధంగా నూజివీడులో ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి ఫలాలను అందించడానికి మేమందరం కూడా ఇప్పుడు కొత్తగా ఎన్నికైన సత్యనారాయణ గారు, మా కౌన్సిలర్స్, మా సీనియర్ కౌన్సిలర్స్ అందరూ కూడా, ప్రసాద్ గారు కానీ, దుర్గా ప్రసాద్ గారు కానీ, లేకపోతే జగదీష్ గారు అందరూ కూడా, అదేవిధంగా ఈ విజయానికి సహకరించిన ఎనిమిది మంది కౌన్సిలర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆకాంక్షలకు తగ్గట్టు పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు టౌన్లో ఐదు వేలు.
నూజివీడు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలనేది మా లక్ష్యం.
అందరికీ తెలిసిందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. గత ప్రభుత్వ దుష్పరిపాలన మూలంగా కానివ్వండి, లేకపోతే చేతకాని పరిపాలన మూలంగా కానివ్వండి, రాష్ట్రం ఆర్థికంగా అగాధంలోకి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. అయినా కూడా మా ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కృషితో నిధులు తీసుకొస్తున్నారు. మరి అమృత్ పథకం ద్వారా కానివ్వండి, లేదా జల్ జీవన్ మిషన్ ద్వారా కానివ్వండి, ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఈ నూజివీడు పట్టణాన్ని, నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
అభివృద్ధిని కాంక్షిస్తూ మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు పార్థసారథి గారు గెలవటం జరిగింది. మరి నేను రాజీనామా చేసినటువంటి సీట్నే మళ్ళీ నేను పోటీ చేయడం జరిగింది టీడీపీలో సారథి గారి నాయకత్వంలో. దీన్ని పూర్తిగా నూజివీడు ప్రజలకి అభివృద్ధి చేయాలన్నటువంటి ఉద్దేశంతో నాతో పాటు ఇటు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్ కానీ, నాతో పాటు ఇప్పుడు పాత వైఎస్ఆర్సీపీలో ఉండి ఇప్పుడు నాతో పాటు అన్న నూజివీడు అభివృద్ధి మనకు అవసరం కానీ ఇక్కడ పార్టీలు కాదని చెప్పి వచ్చారు అందరూ కూడా. వాళ్ళందరం మేము అందరం కలిసి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో నూజివీడు అభివృద్ధికే పాటుపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.